ఓం నమో నాగరాజాయ నమః. ఈరోజు శ్రావణ మాసంలో వచ్చే పంచమి, శ్రావణ మాసంలో ఐదవ రోజు శుక్లపక్షంలో వచ్చే పంచమిని నాగపంచమి అని అంటారు. ఈ నాగపంచమిని కొన్ని ప్రాంతాల్లో మాత్రమే చేస్తారు, కొన్ని ప్రాంతాల్లో కార్తీక మాసంలో చేసుకుంటారు. ఈ రోజున శ్రావణ మాసంలో వచ్చే నాగపంచమి ఈరోజు అందరికీ ఆ నాగరాజుని ఆశీస్సులు అందరిపై ఉండాలని కోరుకుంటూ, ఇప్పుడు మీరు చూస్తున్నది ఉజ్జయిని మహాక్షేత్రంలోని నాగచంద్రేశ్వర స్వామివారు. ఈ నాగచంద్రేశ్వర స్వామి దేవస్థానంలో స్వామివారికి సంవత్సరములో ఒక్కసారి మాత్రమే, అది ఈ నాగపంచమి రోజు మాత్రమే స్వామివారికి అభిషేకం జరుగుతుంది. స్వామివారి దేవాలయాన్ని తెరచి స్వామివారికి అభిషేకము చేస్తారు. ముందుగా నాగచంద్రేశ్వర స్వామి వారికి నీటితో అభిషేకం చేసి తరువాత క్షీరముతో అభిషేకం చేస్తారు నాగచంద్రేశ్వర స్వామికి. సంవత్సరానికి ఒక్కసారి మాత్రమే అభిషేకము చేసేది స్వామివారికి ఈ నాగపంచమి రోజున. ఆ స్వామివారి దర్శనము మనందరికీ కలగటము మనందరి పూర్వజన్మ సుకృతము. మీరు కూడా దర్శించండి. ఓం నమో నాగరాజాయ నమః.